Welcome to VVD news. ప్రజల కోసం ప్రశ్నించే కోరుతున్నా నేను మీ సాయిస్తా వెంకటశెట్టి. ముందుగా ఈ రోజు హెడ్లైన్స్ కు స్వాగతం. బెట్టింగ్ యాప్స్ కేసులో మంచు లక్ష్మిని విచారించిన సిఐడి. విజయవాడలోని ఏ ప్లస్ కన్వెన్షన్ లో ప్రభుత్వం ఆధ్వర్యంలో సెమీ క్రిస్మస్ వేడుకలు. జీరో బిల్లు కోసం కరెంటు మీటర్ మారిస్తే షాక్ ఇచ్చిన వేల రూపాయల బిల్లు. శ్రీ సత్యసాయి జిల్లా రాప్తాడులో వైసీపీ నేతలపై కేసు. పేకాట రాయళ్లకు స్టేషన్ బెయిల్. ఏపీ సచివాలయంలో ముఖ్యమంత్రి చంద్రబాబు అధ్యక్షతన 56వ సిఆర్డీఏ అథారిటీ సమావేశం. పొగమంచు వల్ల వాహనాలు ఢీ, ఇద్దరు మృతి. టీడీపీ నేత స్వర్గీయ డీకే ఆదికేశవులు వారసులు అరెస్ట్. శ్రీహరికోట భారత అంతరిక్ష కేంద్రం నుంచి ఈ నెల 24న నిర్వహించనున్న LVM3 M6 rocket ప్రయోగం. సూళ్లూరుపేటలోని చెంగాళమ్మను దర్శించుకున్న ISRO chairman. AP assembly secretariat రూపొందించిన 2026 సంవత్సర క్యాలెండర్ డైరీని ఆవిష్కరించిన ముఖ్యమంత్రి చంద్రబాబు. నంద్యాలలో మెగా జాబ్ మేళాను ప్రారంభించిన తెలుగుదేశం పార్టీ రాష్ట్ర నాయకులు ఎన్ఎండి ఫయాజ్. ఇక డీటెయిల్స్ చూస్తే బెట్టింగ్ యాప్స్ కేసులో మంచు లక్ష్మిని విచారించిన సిఐడి. విచారణలో భాగంగా హైదరాబాద్ లక్డీకాపూల్లోని సిఐడి కార్యాలయానికి హాజరైన నటి మంచు లక్ష్మి. మంచు లక్ష్మితో పాటు హాజరైన ఇన్ఫ్లుయెన్సర్లు బయ్యా సన్నీ యాదవ్, రీతు చౌదరి. ప్రపంచానికి శాంతి, ప్రేమ, సేవ అనే శాశ్వత విలువలను యేసు తన సందేశాల ద్వారా అందించారని ముఖ్యమంత్రి చంద్రబాబు అన్నారు. విజయవాడలోని ఏ ప్లస్ కన్వెన్షన్ లో ప్రభుత్వం ఆధ్వర్యంలో సెమీ క్రిస్మస్ వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పలువురు మంత్రులతో పాటు క్రైస్తవ మత పెద్దలు పాల్గొన్నారు.
అందరూ కూడా చేతులతో తప్పట్లు కొడుతూ చంద్రబాబు గారిని మరొక్కసారి.
అందరికి కూడా మరొక్కసారి హ్యాపీ క్రిస్మస్, మేరీ క్రిస్మస్. ఈరోజు మిమ్మల్ని అందరినీ క్రిస్మస్ ముందున మిమ్మల్ని కలవడం, మీ అందరితో క్రిస్మస్ వేడుకల్లో పాల్గొనడం చాలా ఆనందంగా ఉంది. ప్రతి సంవత్సరం డిసెంబర్ మాసంలో కూడా పెద్ద ఎత్తున సెమీ క్రిస్మస్ జరుపుకుంటాం. యేసు ప్రభు ఈ లోకంపై జన్మించిన రోజున మనం క్రిస్మస్గా జరుపుకుంటున్నాం. ప్రపంచంలోని అతి పెద్ద పండుగ ఈ క్రిస్మస్. మేరీ మాత కడుపున యేసు ప్రభు జన్మించిన పవిత్రమైన రోజు మనకందరికీ పండుగ రోజు. బయట కూడా డెమాన్స్ట్రేషన్ చేసి చూపించారు. అంటే మళ్ళీ ఒకసారి మనందరికీ రిమైండ్ చేయడం, ఏ విధంగా ఒక త్యాగశీలి ఈ భూమి మీదకి వచ్చాడో, యేసు ప్రభు ఏ విధంగా ఈ భూమి మీదకి వచ్చాడో అవన్నీ మళ్ళీ నెమరు వేసుకునే సమయం ఇది. ప్రపంచానికి ప్రేమ, శాంతి, సేవ అనే శాశ్వత విలువలను అందించిన యేసు ప్రభు సందేశం ఎప్పటికీ మార్గదర్శం.
వనపర్తి మండలం కడుకుంట్ల గ్రామంలో తెలుగు వెంకటేష్ అనే కూలీ ఇంటికి 7,120 రూపాయలు కరెంటు బిల్. గతంలో ఉన్న పెండింగ్ బిల్లు 813 రూపాయలు చెల్లించి గృహజ్యోతి పథకం కోసం మీటర్ మార్పించిన వెంకటేష్ కొత్త మీటర్ మార్చిన తర్వాత అనూహ్యంగా 7,120 రూపాయలు బిల్లు. తాను చేసేది కూలి పని, నెలకు ఇంత బిల్లు వస్తే ఎట్లా కట్టాలి అని వాపోతున్న తెలుగు వెంకటేష్.
813 రూపాయలు ఉంది ఇచ్చినా, ఇంకా రసీదు వచ్చినాక అవి కట్టి ఒకటేసారి జీరో బిల్ తెచ్చుకోరా అని. నా పేరు తెలుగు వెంకటేష్, రిజిస్ట్రేషన్ నెంబరు. నా పేరు తెలుగు వెంకటేష్. ఇంత ముందుకు 200 దాకా వస్తుంది. అయితే ఏమైందంటే నేను కట్టలేని పరిస్థితిలో 813 రూపాయలు ఉండే. అయితే ఇప్పుడు ఏమైంది, 813 రూపాయలు అయిన తర్వాత మీటర్ బిల్లు తీసేసిన తర్వాత కొత్త మీటర్ ఫిట్ చేసినాక రసీదు వచ్చిన తర్వాత అవి కట్టి జీరో బిల్లు చేసుకో అని చెప్పినారు. ఇప్పుడు చూస్తే 7,122 రూపాయల బిల్లు వచ్చింది. నేను చేసేది కూలి పని, ఇది ఎట్లా కట్టాలి అనేది ఒకసారి ఆలోచన చేసి చెప్పండి అధికారులు.
శ్రీ సత్యసాయి జిల్లా రాప్తాడులో వైసీపీ నేతలపై కేసు. మాజీ సీఎం వైఎస్ జగన్ పుట్టినరోజు సంబరాలు చేసుకున్న 13 మందిపై కేసు నమోదు చేసిన పోలీసులు. కనగానపల్లి మండలం బానుకోట గ్రామంలో సంబరాలు చేసుకున్న వైసీపీ నేతలు 8 మందిని అరెస్ట్ చేసిన పోలీసులు. ధర్మవరం కోర్టులో హాజరుపరిచిన పోలీసులు.
ఈ నెల 21న Nuzvid Mango Bay cultural recreation club పై పోలీసుల మెరుపు దాడి. భారీ సంఖ్యలో పేకాట ఆడుతూ పట్టుబడిన పేకాట రాయలు 283 మందిని అదుపులోకి తీసుకున్న పోలీసులు. 34 లక్షల నగదు, 133 కార్లు, 50 బైక్లు స్వాధీనం.
ఒకసారి బస్సు ఎక్కినా మళ్ళీ దిగకూడదు చెప్తాను.
Okay sir.
బాబు అటు అటు బాబు, బస్సు ఎక్కిన తర్వాత దిగకూడదు ఎవరో కూడా చెప్తున్నా. అక్కడ దిగమనే దాకా ఎవరు దిగకూడదు.
ఏపీ సచివాలయంలో ముఖ్యమంత్రి చంద్రబాబు అధ్యక్షతన 56వ సిఆర్డీఏ అథారిటీ సమావేశం. అమరావతి క్వాంటమ్ కంప్యూటింగ్ సెంటర్ భవనాల టెండర్లను పిలిచే అంశంపై అథారిటీ సమావేశంలో చర్చ. రాజధానిలో అఖిల భారత సర్వీసు అధికారుల నివాసాలు, న్యాయమూర్తుల నివాసాల వద్ద అదనపు నిర్మాణాలపైన సమీక్షించనున్న అథారిటీ. పొగమంచు వల్ల వాహనాలు ఢీ ఇద్దరు మృతి. అమేథీలో భారీ పొగమంచు కారణంగా పరస్పరం ఢీకొన్న పలు వాహనాలు. లక్నో వారణాసి జాతీయ రహదారిపై ప్రమాదం. ఈ ఘటనలో ఇద్దరు మృతి చెందగా 16 మందికి గాయాలైనట్లు సమాచారం. టీడీపీ నేత స్వర్గీయ డీకే ఆదికేశవులు వారసులు అరెస్ట్. రియల్టర్ మృతి కేసులో ఆదికేశవులు కుమారుడు శ్రీనివాస్, కుమార్తె కల్పజాను అరెస్ట్ చేసిన సిబిఐ. వీరిద్దరితో పాటు డీఎస్పీ మోహన్ ను అరెస్ట్ చేసిన సిబిఐ. 2019లో రియల్టర్ రఘునాథ్ అనుమానాస్పద మృతి కేసు. రఘునాథ్ భార్య మంజుల ఇచ్చిన ఫిర్యాదు ఆధారంగా కర్ణాటక పోలీసులు విచారణ. రియల్టర్ రఘునాథ్ మృతిపై కర్ణాటక హైకోర్టు ఆదేశాల మేరకు కొనసాగుతున్న సిబిఐ దర్యాప్తు.
తిరుపతి జిల్లా శ్రీహరికోట భారత అంతరిక్ష కేంద్రం నుంచి ఈ నెల 24న నిర్వహించనున్న LVM3 M6 rocket ప్రయోగం నేపథ్యంలో ఇస్రో చైర్మన్ డాక్టర్ వి నారాయణ్ సూళ్లూరుపేటలోని చెంగాళమ్మను దర్శించుకున్నారు. రాకెట్ ప్రయోగం విజయవంతం కావాలని కోరుతూ ప్రత్యేక పూజలు నిర్వహించారు.
24th December, 8:59 a.m. in ISRO, we have targeted the launch of the Bluebird 2 satellite, a communication satellite made by USA using our Bahubali rocket LVM3 M6. Purely on commercial basis, this launch is going to take place under the guidance and visionary leadership of Honorable Prime Minister of India, Sri Narendra Modi ji.
AP assembly secretariat రూపొందించిన 2026 సంవత్సర క్యాలెండర్ డైరీని ఆవిష్కరించిన ముఖ్యమంత్రి చంద్రబాబు. స్పీకర్ అయ్యన్న పాత్రుడు సమక్షంలో ఉండవల్లి సీఎం క్యాంప్ కార్యాలయంలో 2026 క్యాలెండర్ డైరీల ఆవిష్కరణ. నంద్యాలలో మెగా జాబ్ మేళాను ప్రారంభించిన తెలుగుదేశం పార్టీ రాష్ట్ర నాయకులు ఎన్ఎండి ఫయాజ్. నంద్యాల స్థానిక నేషనల్ డిగ్రీ కాలేజ్ నందు ఆంధ్రప్రదేశ్ నైపుణ్యాభివృద్ధి సంస్థ నంద్యాల జిల్లా ఆధ్వర్యంలో నిర్వహించిన మెగా జాబ్ మేళాకు ముఖ్య అతిథులుగా తెలుగుదేశం పార్టీ రాష్ట్ర యువ నాయకులు ఎన్ఎండి ఫయాజ్, నేషనల్ విద్యా సంస్థల అధినేత డాక్టర్ ఇంతియాజ్ అహ్మద్ పాల్గొని గ్రామీణ పట్టణ ప్రాంతాల్లో ఉన్న నిరుద్యోగ యువతీ యువకులకు ఉపాధి అవకాశాలు కల్పించడమే లక్ష్యంగా నంద్యాలలో మెగా జాబ్ మేళాను నిర్వహిస్తున్నామని తెలిపి ఎన్ఎండి ఫయాజ్ జాబ్ మేళాను ప్రారంభించారు.
This is the 10th job mela పెట్టింది. దగ్గర దగ్గర 3000 స్టూడెంట్స్ అటెండ్ అయ్యారు, 1500 పీపుల్ సెలెక్ట్ అయ్యారు. ఈ జాబ్ మేళా పర్పస్ మీకు తెలుసు. This act as a bridge between job seekers and employers. ఈ ఆపర్చునిటీని మీరు అందరూ ఉపయోగించుకోవాలి. నేను 96 2000లో ఇంజనీరింగ్ చేశాను, 96 నుంచి 2000 వరకు. అప్పుడు ఏమైందంటే తొందరగా అప్పుడు ఇంజనీరింగ్ కాలేజ్ ఎక్కువ, అందరు ఇంజనీరింగ్ చేస్తుంటే నేను ఇంజనీరింగ్ చేశాను. ఇప్పుడు నన్ను అడిగితే నాకు ఏం రాదు.
ఆ ఇంజనీరింగ్ ఎందుకు చేశానో నాకు ఇప్పుడు తెలియదు, ఎందుకు చేశాను ఇప్పుడు కూడా ఏం రాదు నాకు ఇంజనీరింగ్. ఇక అందరూ ఇంజనీరింగ్ చేస్తుంటే నేను ఇంజనీరింగ్ చేశాను, ఏం స్కిల్స్ లేవు. మన చదువు ఎలా ఉందంటే ఇప్పుడు కూడా ఎన్ని ఇంజనీరింగ్ కాలేజెస్ ఉన్నాయి మీకు తెలుసు. చాలా మంది స్టూడెంట్స్ కి ఏం తెలియదు, బయటకు వచ్చిన తర్వాత ఏం రాదు. ఇది ఏమంటే మీరు నేర్చుకోవాలి. ఇప్పుడు చూసాం మనం దగ్గర మీరు టోటల్ గా ఇండియాలో ఓన్లీ 3% గవర్నమెంట్ జాబ్స్ ఉండేవి, మిగతా అన్ని ప్రైవేట్ జాబ్స్. ప్రైవేట్ జాబ్స్ లో మీకు రిజర్వేషన్ ఉండదు. మీ స్కిల్స్ పట్లే వాడు మీకు ఏమొచ్చో అదే చూస్తారు వాళ్ళు, దాన్ని బట్లే మీకు జాబులు వచ్చేవి. మనం చూడాలి, మనం ఏం నేర్చుకుంటున్నాము, ఏం స్కిల్ డెవలప్ చేసుకున్నామో అది చూసుకోవాలి. నేను మీ అందరికీ అడ్వైజ్ చేస్తున్నా, మీరు ఏదో ఒక స్కిల్ నేర్చుకోండి, ఏదో ఒకటి నేర్చుకోండి. మీ సార్ చెప్పినట్టు ఏదో ఒకటి రావాలి మనకి. మనకి జస్ట్ ఇంజనీరింగ్ మీ మార్క్స్ అనేవి అస్సలు పనికి రావు. మీరు బయటకు వచ్చిన తర్వాత మీ మార్క్స్ అస్సలు శుద్ధ వేస్ట్, ఏం పనికి రావు. మీ ప్రైవేట్ కంపెనీస్ మీరు చూసేది మీకు ఏం వస్తుంది, మీరు ప్రెజెంటబుల్ ఉన్నారా లేదా అదే చూసేది.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం తరఫున మన గౌరవ ముఖ్యమంత్రి గారైన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క నాయకత్వంలో ఒక ప్రత్యేకమైన పథకాన్ని ఏర్పాటు చేసినట్టు చేశారు. అదేంటంటే ఈ రోజుల్లో వాస్తవంగా ఒక్క విషయం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇది సుదీర్ఘ ప్రసంగాల వేదిక కాదు. అయినా రెండు మాటలు ఈనాడు ఉన్న ఈ యొక్క సిలబస్ లో కరికులం యూనివర్సిటీ పొజిషన్ ఎట్టుందంటే only purely based on theoretical base. కేవలం థియరీ పేపర్లు రాయడము, ప్రాక్టికల్స్ థియరీ రాసుకోవడం, పాస్ అవ్వడం, సర్టిఫికేట్ తీసుకోవడం, ఇంట్లో పెట్టుకోవడము, ఉద్యోగాలకు అప్లై చేసుకోవడం, ఇది గతంలో చేశాం. ఇప్పుడు ఏరా మారింది. ఇప్పుడు నూతన యుగంలో ఎంటర్ అయ్యాం. ఇప్పుడు ప్రస్తుత యుగంలో ఎలా ఉందంటే, ఒకనాడు మన డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారు కన్న కలలు ఈరోజు సాకారం అవుతున్నాయని చెప్పి నేను ఎంతో సంతోషపడుతున్నాను. ఆ రోజు ఏపీజే అబ్దుల్ కలాం గారి ప్రతి స్పీచ్ లో వెళ్ళిన దగ్గర ఒక మాట చెప్పేవారు, మన కరికులంలో చేంజెస్ రావాలి, 60% థియరీ ఉండాలి, 40% నైపుణ్యాలు ఉండాలి అన్నారు.
చూసారు కదా, ఇవి ఇవాళ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి VVD news. ప్రజల కోసం ప్రశ్నించుకుంటున్నాయి.